అసలు యూట్యూబ్ వీడియోకి లైఫ్ అంటే ఏంటి అనే విషయం నేను మాట్లాడతాను. సో చాలామంది దీన్ని నిర్లక్ష్య పెడుతూ ఉంటారు అనమాట. వీడియో క్వాలిటీ చాలా బాగుంది, లేకపోతే గ్రాఫిక్స్ చాలా బాగున్నాయి, ట్రాన్స్లేషన్ చాలా బాగున్నాయి అని చెప్పి చాలామంది డిస్కస్ చేస్తూ ఉంటారు. కానీ వ్యూస్ రావట్లేదు అట్లా అనుకుంటూ ఉంటారు అనమాట. ఏ వీడియోకైనా సరే సోల్ అంటే ఒక లైఫ్ ఏంటి అంటే ఆడియో అనమాట. ఆడియో క్లియర్గా ఉండి జనాలకి అర్థమవుతూ ఉంటే కనుక ఖచ్చితంగా మీ వీడియో సరిగా లేకపోయినా, లేకపోతే మీ వీడియోలో ఏమైనా ఫాల్ట్స్ ఉన్నా జనాలు యాక్సెప్ట్ చేస్తారు. మీ ఆడియో క్లియర్గా లేదనుకోండి, వాళ్ళకి అర్థం అవ్వట్లేదు, లేదా మీరు కట్ చేస్తూ ఉన్నారు మీ ఆడియోని, వాళ్ళకి అర్థమయ్యేలా కాకుండా వాళ్ళు ఏదైనా పాయింట్ వినాలనుకుంటే అప్పుడు మీరు కరెక్ట్గా కట్ చేస్తున్నారు. మీరు ఆడియోని టేక్ కేర్ చేసుకోకపోతే, ఆడియోని కరెక్షన్ చేసుకోకపోతే మీ ఛానల్ అనేది ఇంప్రూవ్ అయ్యే స్కోప్ లేదనమాట. మీ ఛానల్లో ఆడియో ఎలా ఉంది ఏంటి అని నాకు కామెంట్ చేయండి. మీకు అలా కామెంట్ చేయడం వల్ల మీకే అర్థమవుతుంది అన్నమాట. మీకు మీరు రివ్యూ చేసుకోండి, బయట ఒక ఆడియన్గా మీ ఛానల్ని మీరు రివ్యూ చేయండి. ఒకసారి మీ వీడియోలన్నీ వినండి, మీకు నార్మల్గా వినిపిస్తున్నాయి, బాగా క్లియర్గా ఉంది, సౌండ్ బాగుంది, అర్థమవుతుంది జనాలకి అని అనిపిస్తే కనుక వెల్ అండ్ గుడ్, ఖచ్చితంగా మీకు సక్సెస్ వస్తుంది అనమాట. అలా కాకుండా మీ ఆడియో బాగాలేదు అని అనిపిస్తే కనుక ఖచ్చితంగా దాన్ని కరెక్ట్ చేసుకోండి. ఎలా కరెక్ట్ చేసుకోవాలి ఏంటి అనే డీటెయిల్స్ మన ఛానల్లో ఆల్రెడీ ఉంటాయి. యూట్యూబ్ video editing అంటే నార్మల్ video editing ఎలా చేసుకోవాలో డీటెయిల్స్ ఉన్నాయి. ఆ వీడియో ఎడిటింగ్లోనే ఆడియోని కూడా మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఫస్ట్ మీరు చేయాల్సింది, మీరు మాట్లాడేటప్పుడే అంటే మీ వీడియో రికార్డ్ చేసేటప్పుడే మీరు ఆడియో అనేది క్లియర్గా ఉంటే కనుక సో ఖచ్చితంగా మీకు ఇంకా చాలా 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 యాప్స్ వేసుకోవడం కానీ, నాయిస్ రిమూవ్ చేయడం కానీ ఇట్లాంటి వాడాల్సిన నెసెసిటీ ఉండదన్నమాట. చూసుకోండి ఆడియో ఎక్కడ బాగా అనిపిస్తుంది, ఎక్కడైనా బాగా అనిపించట్లేదు అనుకోండి, మీరు స్లోగా మాట్లాడుతున్నారా లేదా ఏంటి అనేది ఆలోచించుకోండి. ఒకసారి గట్టిగా మాట్లాడడానికి ట్రై చేయండి, ఒకసారి స్లోగా మాట్లాడడానికి ట్రై చేయండి. మీ సిచ్యువేషన్ బట్టి, మీ చిన్న రూమ్ అనుకోండి, మీరు గట్టిగా మాట్లాడితే రీసౌండ్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అదే మీది కొంచెం పెద్ద రూమే, అందులో మీరు చాలా చిన్నగా మాట్లాడుతున్నారు అనుకోండి, జనాలకి అర్థమవుతుంది అనమాట. సో ఏ లెవెల్ మెయింటైన్ చేయాలి అనేది మీరు ఒక 2-3 వీడియోస్ మీరు ఫోకస్ పెట్టాలన్నమాట. ఆడియో మీద మీరు ఫోకస్ పెట్టి ఒక 2-3 వీడియోస్ చేసిన తర్వాత మీకు అర్థమవుతుంది అనమాట. ఇంప్రూవ్ చేయాలా, గట్టిగా మాట్లాడాలా, నేను చిన్నగా మాట్లాడాలా లేదా అనేది మీకే అర్థమవుతుంది అనమాట. సో మీ వీడియోస్ మీరు రివ్యూ చేసుకోండి. ఆడియో సైడ్ మీరు పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. వీడియో క్వాలిటీగా ఉండాలా లేకపోతే ఎక్స్ట్రాడినరీగా ఉండాలా అని నేను మాట్లాడట్లేదు. ఆడియో పర్ఫెక్ట్గా ఉంటే మీరు వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడైనా అయ్యి ఉండొచ్చు, లేదా వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడైనా అయ్యి ఉండొచ్చు అనమాట. కొంతమంది ఛానల్స్ ఏం చేస్తూ ఉంటారంటే వీడియో రికార్డ్ చేస్తారు, ఆడియో ఏదో ర్యాండమ్గా వస్తూ ఉంటుంది. సో వాళ్ళు ఆ ఆడియో మొత్తం తీసేసి దానికి మళ్ళీ డబ్బింగ్ చెప్తారు అనమాట. అంటే వాయిస్ ఓవర్ ఇస్తారు, నేను పలానా చోటుకి వెళ్ళా, పలానా చోటుకి వెళ్ళా, ఇది చేసా, అది చేసా, అది చేసా, ఇది చేసా అని వాయిస్ ఓవర్ ఇస్తారనమాట. ఆ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల ఆ వీడియో క్వాలిటీ అనేది టోటల్గా మారిపోతుంది అనమాట. అంటే జనాలు ఎప్పుడు కూడా హీరింగ్కి ఎక్కువ కనెక్ట్ అవుతూ ఉంటారు, చూడడం కన్నా కూడా చూస్తూ ఉంటారు. కానీ చాలాసార్లు ఏం చేస్తూ ఉంటారు, వీడియో పెట్టుకుంటారు, అదేదో పని చేసుకుంటూ ఉంటారు. మరి ఖచ్చితంగా మీ వీడియో మీద ఫోకస్ పెట్టరు, కానీ మీ ఆడియో అనేది వాళ్ళ చెవుల్లోకి వెళ్తూనే ఉంటుంది. సో మీరు ఆడియోని కరెక్షన్ చేసుకోండి, ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేయండి, స్టెప్ బై స్టెప్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. వీడియో గురు అప్లికేషన్లోనైనా వేరే అప్లికేషన్స్లోనైనా వాల్యూమ్ కావాలంటే డబుల్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటే డబుల్ చేసుకోండి, లేదా తగ్గించాలనుకుంటే తగ్గించండి, లేదా ఏదైనా చిన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేయాలనుకుంటే చిన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేయండి. అప్పుడు ఏదైనా గ్యాప్స్ ఉంటే కనుక మీరు మాట్లాడుతున్నప్పుడు ఒక స్టేట్మెంట్కి ఒక స్టేట్మెంట్కి ఏదైనా గ్యాప్స్ వచ్చినాయి అనుకోండి, ఆ మ్యూజిక్ కవర్ అవుతూ ఉంటుంది అనమాట. సో జనాలకి ఏదో గ్యాప్ వచ్చేసిందని ఫీలింగ్ లేకుండా ఒక మ్యూజిక్ ఏదో ఒకటి బ్యాక్గ్రౌండ్ ప్లే అవుతుంటే వాళ్ళకి అర్థమవుతుంది అనమాట.
ఆ మ్యూజిక్ అనేది మీ వాయిస్ని డామినేట్ చేస్తుందా లేదా, మీరు మీ వాయిస్తో పాటు ఈక్వల్గా ఉందనుకోండి మీ వాయిస్ వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. సో దానికి దీనికి డిఫరెన్స్ ఉండాలి, మీ వాయిస్ ఎక్కువ ఉండాలి, మ్యూజిక్ అనేది తక్కువ ఉండాలన్నమాట. అలా అని మరీ 5 2 3 పాయింట్స్ పెట్టారనుకోండి అసలు మ్యూజిక్ ఉన్నట్టు కూడా తెలియదు అనమాట. సో రెండింటికి ఒక మంచి రేషియో మీరు మేనేజ్ చేసుకోండి, ఎలా పెడితే బాగుంటుంది అని మీరు మార్చుకుంటూ ఉండండి, మార్చుకోండి. ఎడిటింగ్ చేస్తున్నప్పుడు చూడండి ఏది మీకు సెట్ అవుతుంది, మీ ఆడియోకి ఏది సెట్ అవుతుందో ఆ మ్యూజిక్ ఎంచుకోండి, ఆ మ్యూజిక్ని యాడ్ చేయండి, మంచిగా మ్యూజిక్ కరెక్షన్ చేసుకోండి, మీ ఛానల్ అయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అనమాట. ఆడియో అనేది ఛానల్కి లైఫ్, ఇది నేను చాలాసార్లు చెప్పాను అనమాట. చాలామంది దీన్ని నిర్లక్ష్య పెడుతున్నారు, ఏదో ఒక వీడియో పెట్టడం వల్ల హిట్ అయిపోతుంది అని అనుకుంటున్నారు. వీడియో వల్ల హిట్ అవుతుంది, ఎక్కువ ఆడియో వల్ల హిట్ అవుతుంది అనమాట. సో ఆడియో అనేది చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. సో ఆడియోని ఇంప్రూవ్ చేసుకొని మీ ఛానల్ కూడా సక్సెస్ అవుతుంది. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. Thank you very much. Bye bye.